Andhra Pradesh రాష్ట్రంలో ఈసారి జరగనున్న ఎన్నికలు అన్ని రాజకీయ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగనున్న క్రమంలో తాజాగా ఇండియా టుడే సమ్మిట్లో ప్రముఖ జర్నలిస్ట్ రాజీవ్తో జరిపిన సంభాషణలో ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు ఓటముల గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. TDP కి జగన్ను టార్గెట్ చేయడానికి ఆయుధమయ్యాయి. CM Jagan తాను ఇచ్చిన హామీల్లో దాదాపు అన్ని హామీలను నెరవేర్చానని, కాబట్టి తాను ఓడిపోయినా తనకు విచారణ లేదని, తాను ఎంతో సంతోషంగా ఉన్నానని ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలకు టార్గెట్గా మారింది. ఈ వ్యాఖ్యలను తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలతో పోల్చి తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు. కేసీఆర్ కూడా ఎన్నికలకు ముందు నేను ఓడిపోతే మీకే నష్టం, నాకేం నష్టం అంటూ వ్యాఖ్యలు చేసిన విషయాన్ని ఇప్పుడు ప్రత్యర్థి పార్టీల నాయకులు గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh ఓడినా విచారణ లేదంటూ ఇప్పటికిప్పుడు సంతోషంగా దిగిపోతానని జగన్ వ్యాఖ్యలపై సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రి జగన్ చేతులెత్తేశారు అని, వైసీపీ ప్యాకప్ అవుతుందంటూ TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh ట్వీట్ చేశారు. 2024లో జగన్ ఇక ఉండరని, ఈ ఏడాదికి బై బై జగన్ అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార వైసీపీలో భయం కనిపిస్తుందన్నారు. Why not 175 అంటూ ఇన్నాళ్లు ప్రచారం చేసుకున్న జగన్ ఇప్పుడు మళ్లీ స్వరం మారుస్తున్నారని లోకేష్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇప్పుడు జగన్ ఓడినా బాధ లేదని మాట్లాడడంతో జగన్ కు రియాలిటీ అర్థమయ్యే ఈ మాట మాట్లాడుతున్నారని TDP శ్రేణులు ప్రచారం చేస్తున్నారు. గెలుస్తామని ధీమా ఉన్నవాళ్లు ఇలా మాట్లాడరని సోషల్ మీడియా వేదికగా చర్చ పెడుతున్నారు.